యెషయా అరవై రెండు అధ్యాయం.
నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో
నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను అందరి ఎదురుగుండా ఒప్పిస్తాట. అతను నీతిమంతుడు అవునా కాదా? చూడు దాని నాలుగు అధ్యాయం ఒకటో వచనం.
జగు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాటలాడు వారికిని ఏలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక.
రాజగు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకును మా దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడే వార్తలను ఎలాగూ సెలవిచ్చడం, నీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక.
మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను.
మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన. అవును, ఇప్పుడు ఒక విచిత్రమైన మాట చెప్తున్నాడు, ఒక ఆశ్చర్యమైన మాట చెప్తున్నాడు. అంతకుముందు నా దేవత గొప్పది, అంతకుముందు నేను గొప్పోడిని, అంతకుముందు నేను నీతిమంతుణ్ణి, అంతకుముందు నేను యథార్థమని చెప్పిన ఈ రాజు ఇప్పుడు చెప్తున్నాడు, దానియేలు అబేద్నెగో షడ్రక్ మేషకుల దేవుడే దేవుడు. నేను కనులారా చూశాను, నేను దగ్గర నుంచి వరకు చూశాను. దేన్ని? ఆయన ఘనతను. నేను ముగ్గురు మనుషులు తీసుకెళ్ళి అగ్నిగుండం వేస్తే వాళ్ళతో పాటు వచ్చి అగ్నిగుండం అగ్నిగుండంలాగా ఉంది, అది చల్లగా మారిపోయింది. వాళ్ళకి ఆవగింజ మీద తొక్కంత కూడా ఎటువంటి ప్రమాదం లేకుండా వాళ్ళు కాపాడుకున్నాడు. ఎందుకు కాపాడాడు?
షద్రకు, మేషాకు, అబ అబేద్నెగోలు వాళ్ళు భక్తులు. ఎవరు భక్తులు? యెహోవా భక్తులు. తన భక్తులకు ఏదైనా ప్రమాదం వచ్చిందంటే, తన భక్తులకు ఏదైనా ఇరుకు ఏర్పడిందంటే అవైలబుల్ రెడీగా ఉంటాడు ఆయన. అంచేత ఇప్పుడు మనమందరం కూడా యెహోవా భక్తులుగా మారిపోదాం. మనమందరం కూడా ఆయన నీడలో జీవిద్దాం. మనల్ని కూడా నిత్యము కాపాడతాడు, మనల్ని కూడా నిత్యము ఆశ్రయిస్తాడు, నిత్యం మనల్ని దీవిస్తాడు. దీనికి ఉన్న గొప్ప రహస్యం ఏంటంటే ఆయన నమ్మాలి. మీరందరూ ఆయన నమ్మండి. నమ్మితే మీకు రోగాలు ఉండవు, నమ్మితే మీకు వేదన ఉండదు, నమ్మితే మీకు దరిద్రం ఉండదు, నమ్మితే మీకు దుఃఖం ఉండదు. అదే గుర్తు. దానికి ముందు నువ్వు నమ్ముతున్నావా లేదని ఆయన పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నెగ్గావా నిన్ను దేవుడు దీవిస్తాడు. ఆ పరీక్షలో నెగ్గావా ప్రజావాళ్ళ మధ్యన ఇతను నీతిమంతుడు, ఇతను యథార్థపరుడు, ఇతను భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఇదిగో నా రెండు చేతులెత్తి నేను దీవిస్తున్నాను. లేదు, నువ్వు నీతిమంతుడు కావు, నువ్వు యథార్థపరుడు కావు, నువ్వు నటిస్తున్నావు, నీ జీవితకాలం అంతా కూడా శాపగ్రస్తులుగా ఉంటావు. నీ జీవితకాలం అంతా దుఃఖమయమైన జీవితాన్ని జీవిస్తావు. నీ జీవితకాలం అంతా కూడా ఈ లోకంలో శాపకరమైన మార్గాన్ని పయనిస్తూ నీ కుటుంబాన్ని దేనికి? పాపానికి అప్పగించేస్తావు. అందుకు నా ప్రేర, యెహోవాను నమ్ముకున్న వాళ్ళు అని పరిపూర్ణంగా వేషం లేదు, యజ్ఞం లేదు, యాగము లేదు, క్రతువు లేదు. నేను పాపం చేయకూడదు, నేను పాపంలో పడకూడదు, అయ్యా నీ ఆజ్ఞలను మీరకూడదు, నీ చిత్తానికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవించకూడదు. ముందుగాలు
నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు.
నీ దేవుని చేతిలో తప్పలు కొట్టు. అబద్నకు, షడ్రకు, మేషాకు, యోసేపు, యశ మన ఆయన పేరు పేరండి అబ్రహాం, వీళ్ళందరూ కూడా బికారిలాగా దేవుడి దగ్గరికి వచ్చారు. ఎన్నిక లేని వాళ్ళుగా దేవుడి దగ్గరికి వచ్చారు. ఎటువంటి వాళ్ళు ఆశీర్వాదం లేని వాళ్ళుగా దేవుడి దగ్గరికి వచ్చారు. అందుకే అబ్రహాం అంటాడు, నీవు నన్ను వెంబడిస్తే నీవు పుత్రపౌత్రాభివృద్ధి పొందుతావు, నీవు నన్ను వెంబడిస్తే నువ్వు కనపరచబడతావు.
వీళ్ళందరూ కూడా దేవుని చేత అభిషేకించబడి, దేవుని చేత పరిశుద్ధపరచబడి, దేవుని చేత ఘనపరచబడి ప్రపంచాన్ని గడగడలాడించారు. మన మధ్య చనిపోయిన అబ్రహాం లింకన్ గారు, నేను రాజశేఖర రెడ్డి గారి పరిపాలనకు వచ్చినప్పుడు స్వర్ణాంధ్ర ఇప్పుడు అనుకోలేదు. అప్పుడే మహానుభావుడు వచ్చినప్పుడు నేను రెండు వేల పదహారు సంవత్సరంలో మౌన ప్రయత్నం చేస్తున్నప్పుడు అనుకున్నాను, ఆంధ్రప్రదేశ్ వీరబ్రహ్మ గారు చెప్పినట్లుగా ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రగా మారటానికి ఇదిగో దేవుడి బిడ్డ వచ్చాడు, ఇతని వల్ల ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రగా మారుతుంది అనుకున్నాను. కానీ ఇతను ఇటువంటి వాడు, ఇతను ఇటువంటి పనులు చేశాడు. సౌలు మహారాజ్ రాజు అయ్యేదాకా చిన్న వినయం కలిగి ఉన్నాడు. సౌలు మహారాజ్ రాజు అయ్యేదాకా చాలా భక్తుడిగా ఉన్నాడు. సౌలు మహారాజ్ రాజు అయ్యేదాకా చాలా నీతిమంతుడిగా ఉన్నాడు. సౌలు మహారాజ్ చాలా కరెక్ట్గా కట్టలు పాటిస్తున్నాడు. సౌలు మహారాజ్ ఎప్పుడైతే రాజు అయ్యాడో కట్టలు అతిక్రమించడం ప్రారంభించాడు. సమూయేలు చెప్తున్నాడు, కట్టలు అతిక్రమిస్తున్నావు, శోధన రాబోతుంది. చెప్పయ్యా చెప్పు, ఏంటి ఇంకలాగా కట్టలే పాటించాలా? ఇప్పుడు నేను రాజును కానా? నాకు శక్తి లేదా? నాకు బలం లేదా? నాకు జ్ఞానం లేదా? నేనేమి చేయకూడదా? నర్వస్గా ఒక దినాన్న సౌలు ఆత్మహత్య చేసుకున్నాడు. సౌలు యొక్క పిల్లలందరూ కూడా చనిపోయారు. రాజ్యం పోయింది. రాజ్యం వేరొకరికి ఇవ్వాల్సి వచ్చింది. సౌలు బతుకున్నంతకాలం దెయ్యం పట్టుకుంది. భయంకర అనారోగ్యంతో వెర్రి కేకలేసుకుంటూ తన జీవితాన్ని అసంపూర్ణంగా పూర్తి చేసుకున్నాడు. అందుకు నా ప్రేర, మేము వాక్యం విన్నాం మాకు తెలుసు, మేము ప్రార్థన చేస్తున్నాం మాకు తెలుసు, మాకు పాటలు పాడుతున్నాం మాకు తెలుసు. కానీ వీళ్ళు దేవునికి వాళ్ళ జీవితాలు అర్పించుకున్నారు. దేవుని చేతిలో వాళ్ళ జీవితాలు పెట్టుకున్నారు. వాళ్ళు ఏమీ పెద్ద యజ్ఞం చేయలేదు, వాళ్ళు పెద్ద యాగాలు చేయలేదు, వాళ్ళు గొప్ప క్రతువులు చేయలేదు. దేవుని బిడ్డలు అబద్ధాలు ఆడకూడదు, మోసం చేయకూడదు, నీతిమంతులుగా ఉండాలి. అటువంటి శక్తి నాలో లేదు, అటువంటి బలము నాలో లేదు, అటువంటి జ్ఞానము నాలో లేదు. కనుక నీవు నన్ను పరిశుద్ధపరచు. నన్ను కులిమిలేసి కలుపుతావో, నాకు శ్రమలే పంపిస్తావో, నాకు ఇరికిలే పంపిస్తావో, నువ్వేం చేయదలుచుకున్నావో చేయి, కానీ నన్ను పరిశుద్ధపరచు.
నన్ను పరిశుద్ధపరచు. ఆ మహానుభావులందరూ చేసిన ప్రార్థన. పర్వాలేదులే, తప్పు చేయొచ్చు, వాళ్ళు ఖచ్చితంగా చెప్పారు. దేవుడు నీతిమంతులను దీవిస్తాడు, లేని పక్షంలో శిక్షకు పాత్రులు అవుతారు. అంచేత మా అత్తగారికి భోజనం పెట్టకపోతేనే ఏదైనా అయిపోతామా? అయిపోతావు. నీ మొగుని తిడితేనే ఏదైనా అయిపోతావా? అయిపోతావు. పిల్లల్ని కొడితే ఏమైనా అయిపోతావా? అయిపోతావు. ఉట్టి ఏదో నెంబర్ వన్ ఏదో అవుతావు. కన్నాలేస్తే ఆగుతావా? ఆగో, అయిపోతావు. సరదాగా ఏదో చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది నాకు, కానీ అయిపోతావు. దరిద్రం అయిపోతావు, శాపగ్రస్త అయిపోతావు, నీ కుటుంబం నాశనం అయిపోద్ది, నీ పిల్లలు నాశనం అయిపోతారు, నీ కుటుంబం అమ్ముకుంటావు నువ్వు. దేనికి? పాపానికి అమ్ముకుంటావు, శాపానికి అమ్ముకుంటావు. అందుకు నిన్ను మిక్కుడంగా ప్రేమించిన దేవుడు దేవుడు చెప్తున్నాడు, పాపానికి దూరంగా ఉండండి, శాపానికి దూరంగా ఉండండి, లోకానికి దూరంగా ఉండండి. నిత్యము మీరు దేవుని యథార్థమైన మార్గాన్ని పయనించండి, యథార్థ పరులుగా ఉండండి, నీతి పరులుగా ఉండండి. మీకు శక్తి చాలదా? నన్ను అడగండి, నేను మీకు శక్తిని ఇస్తాను. అబ్రహాంకి ఇచ్చాను, మీకు కూడా ఇస్తాను. యోసేపుకి ఇచ్చాను, మీకు కూడా ఇస్తాను. అబద్నెగో షడ్రకి మేషకులకి ఇచ్చాను, మీకు కూడా ఇస్తాను. అందుకే పేతురుని అడుగుతాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నీకు తెలియదా స్వామి? నువ్వు నిజంగా ప్రేమిస్తున్నావా? నీకు తెలియదా స్వామి? నిజంగా ప్రేమిస్తున్నావా? నీకు తెలియదా స్వామి? రాత్రి నువ్వు ఒక పని చేయాలి. ఏం చేయాలి? నువ్వు పెంతెకోస్తు దినానికి రావాలి. సరే, పేతురు గారు నిజంగా అలా చేశాడు, చచ్చిపోయాడు, ఇలా అయిపోయింది, ఇంకెందుకు లేదు ఏదో గోల అనుకోలే. పెంతెకోస్తు దినానికి వెళ్ళాడు, పరిశుద్ధాత్మ వచ్చాడు, ఆయనలో ప్రవేశించాడు. తప్పకుండా కొట్టండి. నిజముగా పేతురు ప్రేమిస్తాడని తెలుసుకున్నాడు. నిజంగా పేతురుని ఆయన దేవుడు అంటే ఇష్టం అని తెలుసుకున్నాడు. కానీ వెంబడించలేకపోతున్నాడు. పరిశుద్ధాత్మ పంపించాడు. పరిశుద్ధాత్మను పంపించగానే పేతురు గారు ఒక మాట అంటాడు, ఆశ్చర్యకరంగా పరిశుద్ధాత్మ నాలోకి వచ్చింది. నన్ను ఎవరు నడిపిస్తున్నారు? యేసయ్య నడిపిస్తున్నాడు. తప్పకుండా కొట్టండి.
ఆయనే నా రక్షకుడు, ఆయనే నా విమోచకుడు, ఆయనే నా ప్రాణప్రియుడు. ఎందుకు పేతురు గారి పరిశుద్ధాత్మ వచ్చింది? నీకెందుకు రావట్లే పరిశుద్ధాత్మ? అడిగాడు పేతుర్ని, నువ్వు నిజంగా ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నాను స్వామి. నువ్వు నిజంగా ప్రేమిస్తున్నావా? నిజంగా ప్రేమిస్తున్నాను స్వామి. మరి ఎందుకు ఇలా చేస్తున్నావు? నాలో బలహీనతలు ఉన్నాయి స్వామి, నాలో బలహీనతలు ఉన్నాయి, నేను చీకట్లోకి వెళ్ళిపోతున్నాను, నన్ను ఆ చీకట్లో తొలగించలేడు వాళ్ళు లేడు. అందుకే పరమాత్ముడు పేతురులోకి వచ్చాడు. పేతురు గొప్ప శక్తిమంతుడయ్యాడు. పేతురు చంపడానికి వచ్చినప్పుడు అంటాడు పేతురు, అయ్యా చావడం సిద్ధం, నేను రెడీగానే ఉన్నాను, కానీ నాకు ఒక కోరిక ఉంది. అదేంటంటే నా తలకాయ కిందకి పెట్టి నా కాళ్ళు పైకి పెట్టి బోలించి కొట్టండి, ఎందుకంటే నేను స్వామి ద్రోహిని. రక్షించబడ్డానని చెప్తున్నావు కదా, నీ బైబిల్ తెలిసిపోయిందని చెప్తున్నావు కదా, తండ్రి నా కొరకు ఇంత గొప్ప త్యాగం చేస్తావు, నీకు నేనేం చేయాలి? నీకు ఏం చేస్తే నువ్వు ఇష్టంగా ఉంటావు? అయ్యా నేను నమ్మలేకపోతున్నానయ్యా, నీ ఆజ్ఞలు పాటించలేకపోతున్నానయ్యా, నీ చిత్తాన్ని నివర్తం చేయలేకపోతున్నానయ్యా, అయ్యా నన్ను క్షమించవా అయ్యా, అయ్యా నన్ను అయ్యా అయ్యా పరిశుద్ధపరచవా, నన్ను పవిత్రపరచవా, నన్ను నీతిమంతుడిగా మార్చవా, నన్ను యథార్థపరుడిగా మార్చవా అయ్యా, పూర్ణ ఆత్మతో పూర్ణ వివేకంతో నిన్ను నమ్మగల శక్తిని దయచేయవా. అవును, పేతురు గారిని పట్టుకున్నారు, కొట్టారు, తిట్టారు, సేవ చేయొద్దని చెప్పారు. పేతురు గారు చెప్పాడు, నేను సేవ చేయకుండా ఉండలేను, ఎందుకంటే నేను ఒక పల్లోడిని, పనికి మాలవాడిని. నన్ను పిలిచి నన్ను పరిశుద్ధపరిచి నన్ను పవిత్రపరచుకుని నాలో ప్రవేశించి ఆయన నడుస్తామన్నాడు. అందుకే నన్ను చూసిన, నాతో మాట్లాడిన, నా గాలి తగిలిన అనేక మంది లేస్తున్నారు. ఆయన రక్షకుడు. ఆయన గురించి నేను చెప్పకుండా ఉండలేను. నిన్ను చంపేస్తాం, చచ్చిపోయినా బాధ లేదు. ఈ పనికి మనవాడికి దేవుడు గొప్ప రక్షణ ఇచ్చాడు. ఈ పల్లోడికి పరలోక రాజ్యం ఇచ్చాడు. అందుకు ఆయన రుణం తీర్చలేను. ఏది నీ జీవితంలో ఉన్నది? ఏది నీ జీవితంలో కృతజ్ఞత?
ఏది నీ జీవితంలో కృతజ్ఞత? దేనికి మీరు ఆ దేవుని రాజ్యంలోకి వచ్చారు? దేవుడు మిమ్మల్ని విడిపించాడా? దేవుడు మిమ్మల్ని రక్షించాడా? మీ పాపాలు కడిగాడా? మిమ్మల్ని పరిశుద్ధపరిచాడా? మిమ్మల్ని విమోచించాడా? విమోచితే ఖచ్చితంగా చెప్తారు, గ్యారంటీగా చెప్తారు. రోమీయుల పదకొండు అధ్యాయం.
అలాగైన ఎడల నేను అడుగునదేమనగా, దేవుడు తన ప్రజలను విసర్జించెనా?
అలాగైన యెడల మేము అడిగినది ఏమనగా, దేవుడు తన ప్రజలను. పౌలు గారి గురించి వాదులాడుతున్నారు. నువ్వు గొప్పవాడివి, జ్ఞానం గలవాడివి, శక్తి గలవాడివి, అదేంట్రా మాలమతలకు వెళ్ళిపోయి వింటరా? అతను ఏమనుకుంటారు, రాజులు ఏమనుకుంటారు, ఆ యొక్క బ్రాహ్మలు ఏమనుకుంటారు, కోమట్లు ఏమనుకుంటారు, ఇశ్రాయేలు ఏమనుకుంటారు, నువ్వెంత ఉత్తముడిగా ఉండేవాడెవరా? దానికి పౌలు చెప్పిన సమాధానం, అయ్యా నా పేరు జీవగ్రంథంలో ఉంది కాబట్టి, నేను పరలోకానికి వచ్చాను కాబట్టి నా దగ్గరికి వచ్చాడు, నా పాపాన్ని కడిగాడు, నన్ను పరిశుద్ధపరిచాడు, నన్ను విమోచించాడు, నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తున్నాడు. అతనే నా రక్షకుడు, అతనే నా విమోచకుడు, అతనే నా ప్రాణప్రియుడు. నువ్వు చాలా కాలం దేవుణ్ణి నమ్ముకున్నావే, నువ్వు చాలా కాలం నుంచి బుద్ధి తీసేసావే, ఏది నీ బుద్ధి? నా గురించి ఇంత త్యాగం చేశాడు, నేను ఆయనకి ఏం చెల్లించగలను? ఉన్నాడు. సౌలు రాజ్యం రాగానే తన నిజస్వరూపం చూపించాడు, లాస్ట్కి అంతమైపోయాడు. దావీదు అంటాడు, నీకోసం ఎంతో చేశాను, నీకోసం. దేవుడి పని ఎవరూ చేయలేరు. ఆఫ్టర్ ఓ గొర్రెలు కాపరి పన్నెండు రాజ్యాలకు రాజు అవుతాడా? ఆఫ్టర్ ఓ గొర్రెలు కాపరి రెండు లక్షల మనగల బంగారానికి అధికారి అవుతాడా? ఆఫ్టర్ ఓ గొర్రెలు కాపరి ప్రపంచంలో ఎవరు కట్టలేని గొప్ప దేవాలయం కడతాడా? ఎప్పుడైతే దావీదు శపించబడ్డాడో, మైండ్ డైవర్స్ అయింది, దేవుడిని బతిమాలాడు. అయ్యా అయ్యా అవివేకినయ్యా, గుడ్డివాడినయ్యా, మోగవాడినయ్యా, నన్ను క్షమించయ్యా, నీ పరిచయాలను ఎంతో ఆసక్తి కలిగి ఉన్నానయ్యా, నీ పనిలో నేను ఎంతగానో నీ పాదాల దగ్గర చేరి నీ పని చేయాలనుకున్నానయ్యా, నీ మందిరంలోకి వచ్చి నీ పాటలు పాడాలనుకున్నానయ్యా, రావద్దు.
నీవెవరో నాకు తెలియదు నా ప్రియ చెల్లి. దేవుని ప్రేమ ఎంత గొప్పదో నువ్వు తెలుసుకోలేనప్పుడు, దేవుని యొక్క ప్రేమ నిన్ను ఎంతగానో తాకిందో తెలుసుకున్నప్పుడు నువ్వు వ్యర్థుడిగా ఉంటావు. అనుకుంటా ఉంటావు వాక్యమని, నేను కూడా అవలేవు. ఎందుకని నీ మనస్సు దేవుని మీద లగ్నం కాలేదు, నీ మనస్సు దేవుణ్ణి ప్రేమించట్లేదు. ఒకవేళ దావీదు చాలా భక్తుడు కదండి, అలా ఎలా పొరపాటు చేశాడు? బత్షెబ చెప్పింది, పాపానికి శిక్ష ఉన్నది మహారాజా, పాపానికి శిక్ష ఉన్నది. ఇవాళ నువ్వు వాక్యం వింటూ ప్రార్థన చేస్తూ పాపం విడిచిపెట్టవా? పాపానికి బయటికి రావా? పాపంలో ఉంటావా? పాపంలో మరణిస్తావా? ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం. నేను అలాగే ఉంటాను, ఉండు. మరి ఇంకేడు దేవుడైతే చేయదంటావు? చెయ్యడు. నేను ఆ పాప వ్యాపారం చేస్తాను, నేను ఆ పాప జీవితం జీవిస్తాను, నేను ఆ అబద్ధాలు ఆడతాను, నేను ఆ మోసాలు చేస్తాను, నేను ఆ వ్యభిచారం చేస్తాను. మరి ఎందుకు ఇంకా పిచ్చి మాటలు మాట్లాడతావు? దావీదుకి బత్షెబ చెప్పింది, పాపానికి శిక్ష ఉంది, నువ్వు అనుభవిస్తావా? పాపానికి శిక్ష ఉంది, నీ జీవితంలో భరిస్తావా? నువ్వు నా రాజువి, హెచ్చరిస్తున్నాను. నీ కమ్మగా తెలిసి తెలిసి పాపం చేసింది, కావాలని పాపం చేశాడు దావీదు. శాస్త్రముగా దేవుని చేత శపించబడ్డాడు. ఇవాళ నువ్వు వస్తావు, పాపిని దేవా, పాపిని దేవా, పాపిని దేవా. ఆహా ఆహా, బొమ్మలాట్లా ఎంత చక్క బొమ్మలాట కడుతున్నావా? అంచేత నీ జీవితంలో నేను మరి నాకు కులం తక్కువ చే, ఈ బైబిల్లో కులం తక్కువ లేరు, ఈ బైబిల్లో జాతి తక్కువ లేరు, ఈ బైబిల్లో చదువురాని లేరు. ఆత్మజ్ఞానం కావాలని నువ్వు నటిస్తున్నావన్నమాట మర్చిపోదు. ఎప్పుడైతే నువ్వు మనసారా దేవుని సమర్పించుకుంటావో ఆయన నిన్ను చెక్కడం ప్రారంభిస్తాడు, నిన్ను పరిశుద్ధపరచడం ప్రారంభిస్తాడు, నిన్ను నీతిమంతులుగా మార్చడం ప్రారంభిస్తాడు. ఘనమైన దేవులతో ప్రజావల ముందు నువ్వు ఆ చంద్ర నక్షత్రం వెలిగినట్లు ఆయన స్థిరపరుస్తాడు. అటువంటి దేవుడు మిమ్మల్ని కూడా చెక్కి, మిమ్మల్ని కూడా పరిశుద్ధపరచుకుని, మిమ్మల్ని కూడా నీతిమంతులుగా మార్చుకుని, మిమ్మల్ని కూడా యథార్థపరులుగా మార్చుకుని గొప్ప దీవెనకరమైన జీవితంలో జీవింపచేయునుగాక. ఆమేన్.
కనికరంగల మహారాజా, నీకు వందనాలయ్యా. ఈ యొక్క అద్వితీయ సమయంలో మేమందరం కొన్ని పాదాల దగ్గర ఉన్నాం. మమ్మల్ని మీరు క్షమించండి. మేము ఎన్నోసార్లు మిమ్మల్ని దూషిస్తున్నాం, ఎన్నోసార్లు అవమానపరుస్తున్నాం. నీతిమంతులు నీతి యందు ఆనందిస్తారన్నావు. దీనాత్మలు దేవుని పాదాల దగ్గర నిత్యము అమర్లా వెలుగుతారన్నావు. అటువంటి బుద్ధి, అటువంటి జ్ఞానము, అటువంటి వివేకం దయచేయండి అయ్యా. లోకములో సౌలులాగా, లోకంలో దావీదులాగా, లోకంలో ఆదాములాగా నటనా జీవితం నుంచి మాకు విడుదల దయచేయండి. మనసారా నిన్ను నమ్మి, మనసారా నీ ఆజ్ఞలు పాటించి, మనసారా నీ చిత్తాన్ని నెరవేర్తం చేసి భూలోకంలో సకల విషయములో మేము మా పిల్లలు కొండ మీద కట్టబడ్డ గృహాల్లో ఉండినట్లు సిద్ధపరచమని నీ ప్రేమ గల దీపాలు సమర్పిస్తూ యేసు నామమున బతిమాలి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమున మా యొక్క తండ్రి, మీ నామం పూజించబడును గాక, మీ రాజ్యమే వచ్చును గాక, మీ చిత్తమే పరలోకము నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అపరాధం చేసిన వారు మేము మన్నించినట్లుగా మా అపరాధాలు మీరు మన్నించండి. మమ్మల్ని ప్రవేశించిన ఒక కీడు నుండి రక్షించండి. ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ఆమేన్. యెహోవా తండ్రి యొక్క కృప, యేసు ప్రభు వారి యొక్క దివ్య ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనందరికీ ఎప్పుడు తోడై మనందరినీ ఎప్పుడు దీవిస్తూ, మనందరినీ ఎప్పుడు ఆశ్రయిస్తూ ఆయన దివ్య మార్గంలో పయనింప చేయను గాక. ఆమేన్. శివముగా తండ్రికి రెండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియ వందనాలు చేస్తున్నాను.
అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరే డల్లా నేరేడల్లో.
నేరేడల్లో అల్ల నేరేడల్లో అల్ల నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో. సుఖాలు చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా సుష్టంతా నీదేనయ్యా శ్రీ యేసు దేవదేవా. సుఖాలు చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా సృష్టంతా నీదేనయ్యా శ్రీ యేసు దేవదేవా. అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో. కుంటోళ్లకు కాలిచ్చి గుడ్డోళ్లకు కల్లిచ్చి సచినోళ్ళ లేపినావా శ్రీ యేసు దేవదేవా. కుంటోళ్లకు కాలిచ్చి గుడ్డోళ్లకు కల్లిచ్చి సచినోళ్ళ లేపినావా శ్రీ యేసు దేవదేవా. ఓహో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో అల్ల నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుంటే నిన్నే దేవా నా తండ్రి నీవే కావా. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుంటే నిన్నే దేవా నా తండ్రి నీవే కావా.
నా తండ్రి నీవే కావా. అల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో.